ಟನ್ ಡೌನ್ ಪೇರಿನ ಟೌನ್ ಡೌಲ್ ಪೇರಿನಿರ್ತೀನಿ ವಿಶೇಷ no కొడుతున్న పేర్ని నానిని తక్షణమే అరెస్ట్ చేయాలని మచిలీపట్నంలో తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా గౌరవ మంత్రివర్యుడు కొల్లి రవీంద్ర గారికి ఈ విషయం తెలియకుండా చేశాం ఆయనకి తెలిస్తే ఆయన తక్షణమే మీ అందరూ ఇట్లాంటి చర్యలు తప్పు మీరు వచ్చేయండి అని చెప్పారు అయినా కూడా ఇది కేవలం శాంపిల్ మాత్రమే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే నువ్వు గృహం నువ్వు నేల అయిపోతావు ప్రజాక్షేత్రంలో మనం చూసావు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల యొక్క ఆ ఉక్రోషాన్ని యాభై వేల మెజారిటీ ఇచ్చి నీకు బుద్ధి చెప్పినా కేవలం రాజకీయాలలో నువ్వు బీసీలని రెచ్చగొట్టి హారిక గారికి సానుభూతి చెందాలని కొల్లు రవీంద్ర గారి ఇంటి గారు ధర్నా చేయిస్తే బీసీలు అందరూ కొల్లు రవీంద్ర గారి ఇంటి గారు ఉండకుండా ఉంటారనుకుంటున్నావా నువ్వు ఆ రోజున పామరులో ఏం చెప్పావు చీకట్లో కలిసి సైక చేస్తావు ఏ రా బాబు అనే విషయం మీద రాష్ట్రం అంతా కూడా యావత్ ప్రజానీకం అంతా కూడా నీకు బుద్ధి చెబుతుంటే ఆ డైవర్షన్ చేయాలని బీసీ కార్డును ఉపయోగిస్తున్నావు విషయాన్ని అందరికీ తెలుసు ఇది రామానాయుడు పేట సెంటర్ మచిలీపట్నం ప్రశాంతమైనటువంటి మచిలీపట్నంలో ఇలాంటి విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే నువ్వు కాలగర్భంలో కలిసిపోతావని నీకు ఇతర చేస్తున్నావు ఇది మచిలీపట్నంలో రామనాయుడు పేరి సెంటర్కి నీ ఇల్లు కేవలం యాభై మీటర్ల దూరం ఉంది ఇక్కడ దాకా వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నీ ఇల్లుని పద్దలు కొడుతం చేత కాదని అనుకోపాక దయచేసి కబర్దార్ పేరు నాని ఇక్కడైనా శాంతియుత వాతావరణంలో మాచిలీపట్నంలో రాజకీయాలు చేయ మరి ఎంతో పలుకుతావు మరి పేరు నాని గారి యొక్క బుద్ధి ఆయన యొక్క దురాలోచన పబ్లిక్కి అర్థమైపోయింది జనాలకి నాయన నాని నువ్వు ఎన్ని కుతంత్రాలు విద్వేషాలు రెచ్చగొట్టిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా సౌమ్యంగా ఉంటారు ఒకటే చెప్తున్నావు నీకు ఎలాంటి నువ్వు పోకడలు పోయినా బీసీ కార్డుని ఉపయోగించిన నువ్వు ఉప్పలహారిక విషయంలో వాళ్ళ మామగారు చాలా బాధపడ్డాడు వాళ్ళ భర్త కూడా ఆ రోజు వాళ్ళని ఎన్నో బాధలు పెట్టావు వాళ్ళ బ్రాండ్ షాపులు ముయించావు రకరకాల వాళ్ళ వ్యాపారాల మీద నువ్వు దెబ్బలు కొట్టినాడు నువ్వు కాదా ఇవాళ నువ్వు ఆర్కే గారి మీద కళ్ళబొలి కవర్ చెప్తున్నావు ఆవేళ ఆమె ఎక్కడైతే ఆ పెడన్ మండలంలో పోటీ చేస్తే ఓడిపోతుందని చెప్పి ఆమె గుడ్లవరి వెళ్ళి పోటీ చేసినామె నీవు పొడాలని కలిపి ఆమెకి జిల్లా పరిషత్ చైర్మన్ ఇవ్వకుండా గణి నిలబెడదామని చూసి మీరు కాదా ఇవాళ నువ్వు లేనిపోయిన కళ్ళబోలి కవర్లు చెప్పి ఇవాళ కటార్ కుమార్ తీసుకొస్తారు ఇంకా బీసీ నాయకులు ఎవరన్నా తీసుకొస్తారు మీరు తీసుకురావటం తప్ప వదిలేయటమే కానీ నీవు కానీ నీ కొడుకు కానీ నువ్వు ఏం చేశారు గంజాయి బు కూడా గంజాయి తాగి గంజా వషాలు ఏమాక అని చెప్పి నీకు తెలియజేసుకుంటున్నావు కొల్లు రవీంద్ర గారి మీదకి నువ్వు రావాలనుకుంటే అంత తేలికైన విషయం కాదు వాళ్ళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తలుచుకుంటే నీ ఇంటిని కోల్ చేస్తారనుకుంటున్నావు అనుకున్న జాగ్రత్త కబర్త ఇంకోటి చెప్తున్నాం మేము తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల యొక్క సహనాన్ని నువ్వు పరీక్షిస్తున్నావు అతి త్వరలో నీకు బుద్ధి చెప్పడానికి కూటమి నాయకత్వంతో కూడా ఖచ్చితంగా ఉందని చెప్పి తెలియజేస్తున్నాం ఈ పామోర్లో చేసిన వ్యాఖ్యలు మన అందరం కూడా చూసాం ఎంత దారుణం దిగజారిపోయారంటే ఆయన రేతిరు పాటు ఏదైనా చేసి వెళ్ళి పగలెళ్ళి పలకరించమని ఆయనే మాట్లాడాడు స్వయంగా మీడియా ముఖంగా అన్ని అన్ని పేపర్లోనూ మీడియా రకంగా వచ్చింది దాని గురించి మేము ఖండించి మాట్లాడినందుకు గత వారం రోజుల నుంచి కూడా ఏదో ఒకటి మత కల్లో విధ్వసం చేయాలనే ఒక ఉద్దేశంతో ఆయన ఎన్నడలేని విధంగా మచిలీపట్నంలో కొత్త సంస్కృతి క్రియేట్ చేశాడు అలాగే మొన్న గటనలో జరిగిన విషయం ఎందుకంటే ఉప్పల హారిక గారికి ఎంత ప్రావం చేశారో ప్రజలందరూ గమనించారు ఆయన సిగ్గు చరం లేకుండా వ్యవహరిస్తున్నాడు ఈ సందర్భంగా తెలియజేస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతో సమన్వయంగా ఓపిక్గా ఉంటాం ఆయనకి ఏదో ఒక విధ్వంసం సృష్టించి ఏదో ఒక అల్లరి చేయాలని పోలీస్ వ్యవస్థ కూడా ఎంతో క్రమశిక్షణ పద్ధతిగా ఉండ కాబట్టి వాళ్ళ రోజు జరుగుతుంది కానీ లేకపోతే ఆయన ఈ రోజుకి ఏ స్థాయిలో ఉండాలి అధికార పార్టీలో ఉన్నావా అధికార పార్టీలో ఆయన ఉన్నారని అర్థం కాని పరిస్థితిలో ఉంది వాళ్ళ వ్యవస్థ అంత దారుణంగా వాళ్ళు వ్యవహరిస్తున్నాడు పేరునని కేవలం రాజకీయ లాభం స్వలాభం పొందాలనే ఒక ఉద్దేశంతో ఆయన ఈ వ్యవహారాన్ని చేస్తున్నాడు ఈ రకంగా ప్రజలందరూ గమనించాలి మొన్న బియ్యం దొంగ ఎవరో ఆయనే ఎందుకంటే ఆయన స్వయాన ఒప్పుకుని దాదాపు రెండు కోట్ల డబ్బులు కట్టేశాడు ఆ విషయం ఆయనే చెప్పాడు అలాగే మన దొంగ పట్టాలు ఇచ్చారు మోసం చేశారు ఆ రకంగా చేసుకుంటా వచ్చి వాళ్ళ ప్రయత్నాన్ని నీతి గౌరవం చెప్తున్నాడు ఇది చాలా దారుణంగా ఉంది రేపు రాబోయే ఖచ్చితంగా ఆయన బుద్ధి చెప్తారని సదర్భంగా తెలియజేస్తారు జిల్లా మచిలీపట్నం ఎంతో ప్రశాంత వాతావరణంలో ఉంటుంది అందరూ కూడా అన్నదమ్ములుగా ఉంటారు కానీ ఇవాళ ఈ పేరు నాని స్వతంత్ర రాజకీయాలు చేస్తూ కుల విద్వాంసాలు పెట్టిస్తూ అన్ని రకాలుగా కూడా మరి అందరినీ కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్న పేరు నాని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం ముందు విద్వేషాలు రచ్చగొడుతున్నారు కుల మతాలను రచ్చగొడుతున్నాడు ఇలాంటి నాయకుడిని మనం ఎప్పుడూ ఎక్కడా కూడా చూడాలి కాబట్టి పేరుని నాని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం వాళ్ళ మంత్రి గారు కొల్లు రవీంద్ర గారి ఇంటి మీదకి కొంతమందిని పంపించి ధర్నా చేద్దామని చెప్పి వాళ్ళ ఇంటి మీదకి దాడి చేద్దామని చెప్పి మరి ప్రయత్నం చేశారంటే అతని యొక్క నియంతృత్వం ఏంటో మరి అతని యొక్క పోకటలు ఏంటో జనాలు అందరికీ అర్థమవుతుంది మరి అంతకుముందు మరి ఆరిక గారు జెడ్పీ చైర్మన్ని అవి ఆయన ఈయన మంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో ఇబ్బందులు పెట్టిన పేరుని వాళ్ళ ఆవిడ మీద సానుభూతి కౌరులు చెప్తున్నాడు పేరుని కానీ ఆ రోడ్ చేసిన అరాచికలు మరి అది వాళ్ళ భర్త కానీ ఆ బాగా చెప్పాడు మమ్మల్ని పేరు నాన్న గారు బాగా ఇబ్బంది పెడుతున్నారని చెప్పి ఆ రోజు మరి జడ్పీ చైర్మన్ గారు కుటుంబాన్ని ఎంతో ఇబ్బంది పెట్టింది పేర్ని నానినే వాళ్ళ వ్యాపార సంస్థలని ఇబ్బంది పెట్టింది పేర్ని నానినే వాళ్ళ రాజకీయ అవసరాల కోసం పొలం అడ్డు పెట్టుకుని బీసీ అని చెప్పి కార్డును అడ్డు పెట్టుకుని అవన్నీ రచ్చగొట్టి వాళ్ళందరినీ రచ్చగొట్టి వాళ్ళ మరి విద్వాంసాలను రెచ్చగొట్టిన పెళ్లి నాని అరెస్ట్ చేయాలని చెప్పి కూడా వాళ్ళ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ధర్నా చేస్తూ జరుగుతుంది అధికారం పార్టీలో మేము ఉండి వాళ్ళ మీద కేసులు పెడతలేదంటే కేసులు పెట్టే సంస్కృతి మాకు లేదు కానీ ఓపిక మమ్మల్ని రెచ్చగొడుతున్నాడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు మా మీద తాగుబోతులు పంపిస్తున్నాడు దొంగ వ్యాచ్ పంపిస్తున్నాడు మా మీదకి మేము అధికారంలో ఉండి మరి చంద్రబాబు గారి నాయకత్వంలో కొల్లు రవీంద్ర గారి నాయకత్వంలో ప్రశాంతంగా ఉండాలనే కోరికతో మేమందరం కూడా ముందుకెళ్తున్నాం కానీ మా మీదకి ఈ రకమైన విధ్వంసలు చేస్తుంటే మేము లేదు కాబట్టి ఇది కొల్లు రవీంద్ర గారు వద్దని చెప్పినా కూడా కార్యకర్తలు సహనం సహించుకోలేక ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది కాబట్టి ని నువ్వు పద్ధతిగా మార్చుకోపోతే నీకు రాబోయే రోజుల్లో ప్రజల బుద్ధి చెప్తానని చెప్పి తెలియదు అమర్లో చేసిన వ్యాఖ్యలను పేరున్నాని దుర్మార్గంగా మాట్లాడితే వాటిని ఖండనగా మా నాయకులు మాట్లాడితే ఒక విధంగా చెప్పాలంటే ఆడవాళ్ళని అడ్డు పెట్టుకుని బతుకుతున్న బతుకుని ఇది ఎందుకంటున్నానంటే ఇది అమ్మ బే జేసు గారు ఆడవాళ్ళంటే మాకు గౌరవం ఉంది కానీ నీ పక్క చేస్తున్న పనులకి మీ పేరు ఆడాల్సి వచ్చింది బియ్య గోడంలో బియ్యం దొంగతనం చేసి అది ఒక ఆడదాన్ని భార్యను అడ్డు పెట్టుకుని బయటపడ్డావు ఇంకో విధంగా నువ్వు వ్యాఖ్యలు చేసి చంపైంది నరికైంది అన్న వ్యాఖ్యలు చేసి అవి కప్పిపుచ్చకుండాకి హారిక అనే బీసీ మహిళను అడ్డు పెట్టుకుని అది కట్టి ఈ బీసీ మహిళను అడ్డు పెట్టుకుని ఈ విధంగా నాటకాలు ఆడాలని చూస్తాం బీసీ మహిళ మీద అంత ప్రేమ ఉన్నప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు హారిక గుర్తు రాలేదా మీకు మీరు పెట్టిన సభల్లో ఎప్పుడైనా ఆవిని పిలిచారా జిల్లా పరిషత్ మీటింగ్ జరుగుతుంటే హారిక గారు వస్తే ఒక పక్కన నిలబెట్టారు మోకా వెంకటేశ్వర మోకా వెంకటేశ్వరం వస్తే మీ పక్కన కూర్చోబెట్టుకున్నారు కూర్చో వేసుకుని ఆవిడ కంట తడి పెట్టి వెళ్ళిపోయిందా లేదా ఆవిడ బీసీ మహిళ కాదా మేము మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాం చెప్పండి అప్పుడు మీకు బీసీ గుర్తు రాలేదా నా బిడ్డ లాంటిది సంకల్ తీసుకున్నాం అప్పుడు నీ బిడ్డ గుర్తు రాలేదా ఇప్పుడు వచ్చేది నీ చేసిన తప్పుల్ని కప్పిపెట్టుకుంటానికి ఆవిని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేస్తాం నీ బతుకంతా ఆడాలని అడ్డు పెట్టుకుని చేసే రాజకీయం తప్పితే నిక్కాసు రాజకీయం అనేది నీ ఇదిలో లేదు ఇంకోసారి గనక పేరు పేరుందని చెప్తున్నాం కొల్లూరు రవీంద్ర గారిని టచ్ చేయాలని చూస్తే కబర్దార్ నీళ్ళు ఎంతో ధరలో లేదు పునాదులతో సహా కదులుతుంది గుర్తుంచుకోండి